ఇక్కడ కూర్చున్న మీరు ఇక్కడికి ముఖ్య అతిథిగా రావాలి. ఇదే స్కూల్, ఇదే కాలేజ్ మిమ్మల్ని ఒకరోజు ముఖ్య అతిథిగా మిమ్మల్ని పిలవాలి. ఇక్కడ మీరు మాట్లాడి కిందికి దిగిన మరుక్షణమే ఇక్కడ చదువుతున్న పిల్లలందరూ, ఈవెన్ ఫ్యాకల్టీ కూడా మీ యొక్క సంతకాన్ని ఆటోగ్రాఫ్గా మీ జీవిత చరిత్రను ఒక బయోగ్రఫీగా తయారు రాసే స్థాయికి మీరు రావాలి. మీ సంతకం ఆటోగ్రాఫ్ కావాలి. మీరు ముఖ్యమంత్రి అతిథిగా ఇక్కడికి రావాలి. అది నా యొక్క కల. ఇక్కడ పిల్లల తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసి వ్యవసాయదారులే. కొందరికి వ్యవసాయ భూమి సొంతంగా ఉంది, కొంతమంది వ్యవసాయ భూమి సొంతంగా లేదు. కొందరు కౌలుకు తీసుకుంటారు, కొందరు పాలు తీసుకుంటారు, కొందరు వ్యవసాయ అనుబంధ పనులు చేసుకుంటూ ఉంటారు, కూలీలుగా ఉంటారు, కూరగాయలు అమ్ముకుంటారు, పాలు అమ్ముకుంటారు, కిరాణా షాపులు పెట్టుకుంటారు, అంటే వ్యవసాయ ఉత్పత్తులు అమ్ముకుంటారు. ఇలాంటి నేపథ్యం ఉన్న వాళ్ళే మన తల్లిదండ్రులు. మీ బట్టలు తెల్లగా ఉంటాయి, మీ బట్టలు చినిగిపోవు, మీ బట్టలు ముడతలు పడవు, మీ బట్టలు కుట్లు పోవు, మీ చెప్పులు చక్కగా ఉంటాయి, మీ బూట్లు చక్కగా ఉంటాయి, మీరు వేసుకునే అలంకార ఆభరణ వస్తువులన్నీ చక్కగా ఉంటాయి. ఒక్కసారి మీ అమ్మను నాన్నను గుర్తు తెచ్చుకోండి. ఇంట్లో ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు మీ అమ్మ నాన్నల పరిస్థితి చూడండి. అక్కడ చినిగిపోయిన వస్త్రాలు, మాసిపోయిన బట్టలు, గూడలు తగిన చెప్పులు, ఎప్పుడు వాళ్ళు వేడన్నం తినడానికి అవకాశం పెట్టుకోరు, ఉండదు. నా బిడ్డకు మంచి వస్తువులు ఇవ్వాలి, నా బిడ్డ కోరిన బట్టలు కొనియాలి, నా బిడ్డకు కావాల్సిన వస్తువులు ఇవ్వాలి, నా బిడ్డ చక్కగా తయారు కావాలి, తనకు కావాల్సిన వస్తువులు ఇప్పించాలి, నా బిడ్డ కోరిన ప్రతి, నా బిడ్డ గడియారం కొనియాలి, నా బిడ్డకు మంచి బూట్లు కొనియాలి, నా బిడ్డకు చూడచక్కగా ఉండేటట్టుగా కావాల్సిన ప్రతి వస్తువు ఇవ్వాలి, నా బిడ్డ మంచిగుంటే చాలు, మేము ఎట్లుంటేంది, నా బిడ్డకు వేడన్నం పెట్టాలి, మా బిడ్డకు ఫ్రెష్గా వండిన కూర పెట్టాలి, నా బిడ్డ కడుపు నింపాలి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, నేను ఎట్లుంటే ఏంటి అని అనుకుంటారు మీ తల్లిదండ్రులంతా. అవునా కదా? ఒకసారి ఊహించుకోండి ప్లీజ్. ఎందుకు అంటే మీరంటే అంత ఇష్టం. ఒకప్పుడు ఒకప్పుడు నా చిన్నతనంలో ఏమనుకున్నానంటే, ఆడబిడ్డలంటే పిల్లలంటే పెళ్లి చేసి పంపేదే, కొడుకు ఉద్యోగం చేయాలి, పెద్దోడు కావాలి, కొడుకే మమ్మల్ని చేస్తాడు, కొడుకు ఉద్యోగం చేస్తాడు, ఆడపిల్లలకు పెళ్లి చేస్తే ఒక ఇంటి పిల్లే కదా, ఓ పెళ్లి చేసి పంపిస్తే అయిపోతుంది అని అనుకునే రోజులు ఉండేది. కానీ ఇప్పుడు ఆడపిల్లలే, నిజం చెప్తున్నాను మనస్ఫూర్తిగా, ఆడపిల్లలు చక్కగా చదువుతున్నారు, ఆడపిల్లలే పర్ఫార్మెన్స్ బాగుంటుంది, ఆడపిల్లలే అనుకున్నది సాధిస్తున్నారు, ఆడపిల్లలే ఆ ఇంటికి దీపంగా తయారవుతున్నారు. అలాంటి ఆడపిల్లల మీరందరూ మీ తల్లిదండ్రుల యొక్క కండిషన్స్ను మీరు ప్రతి క్షణం గుర్తు తెచ్చుకోండి. మాకు సలన్నం చాలు, మాకు నిన్న వండిన కూర చాలు, చట్నీతోనే తింటా, కానీ నా బిడ్డకు మాత్రం ఒకటే గుడ్డు ఉంటే ఆ గుడ్డ ఆ గుడ్డు బిడ్డకే, కొడుక్కే. కూర కొంతే ఉంది నా బిడ్డకే, వేడన్నం నా బిడ్డకే. జ్వరం వస్తుంది మీ అమ్మకు, గమనించండి పిల్లలు, మీ అమ్మకు జ్వరం వస్తుంది, మీ నాన్నకు జ్వరం వస్తుంది. జ్వరం వస్తుందని చెప్పి మీ అమ్మ పడుకోదు. నిన్ను పొద్దుగాల తయారు చేయాలి, నీకు వేడివేడి అన్నం వండి పెట్టాలి, నీకు కావాల్సిన బట్టలు బూట్లు చెప్పులు రెడీ చేయాలి, నిన్ను పంపాలి. తన ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి తన చేతగాకున్నా కూడా బయట పడకుండా దగ్గుకుంటా మూలుకుంటా మీకు స్కూల్కు కాలేజీ పంపుతారు. ఎందుకు పంపుతున్నారు? వాళ్ళ జీవితాల కంటే వందల వేల రేట్లు మీ జీవితం బాగుండాలని, మీ భవిష్యత్తు బాగుండాలని, తాము పడుతున్న కష్టాలు తమ పిల్లలకు రావద్దు, తమ కుటుంబాలకు మణిదీపంగా ఉండాలి, తమ కష్టాలు నా పిల్లలకు రావద్దు, గొప్పగా అత్యంత గొప్పగా ఉండాలనే ఒక కోరికతోని ఆశతోని మీ పిల్లలు మీ తల్లిదండ్రులు ఉంటారు. ఆ తల్లిదండ్రులు అంత చక్కటి ఆశతోని ఇష్టంతోని పంపిస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఉదయం నుండి సాయంత్రం వరకు మనం చేయాల్సిన పని ఏం చేస్తున్నాం చూడండి. ఆ సమయంలో మన తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు? క్లాసు పది గంటలకు స్టార్ట్ అయితే సాయంత్రం ఐదు గంటల వరకు అయిపోయే క్షణం టైంలో ఈ ఆరేడు గంటలు మనం ఏం చేస్తున్నాం? ఈ ఆరేడు గంటలు ఒక్కసారి మా అమ్మా నాన్న ఏం చేస్తారు ఊహించుకోండి.